ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కు స్వాగతం.
MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో జానపాడు రోడ్డు వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సభలో గణతంత్ర దినోత్సవం గురించి మాట్లాడుతున్న సంపతి వెంకట్ యాదవ్, భారతీయ బహుజన పార్టీ అధ్యక్షుడు. మరిన్ని
గారికి తెలుసు, ఆ రోజున భారత రాజ్యాంగం రాయాలన్నప్పుడు నెహ్రూ గారు సరోజిని నాయుడు ఇద్దరిని ఐర్లాండ్ పంపిస్తారు. అక్కడ ఐవర్ జెన్నింగ్స్ అనే అతను రాజ్యాంగం రాస్తున్నాడు. ఆ మహా మేధావిని తీసుకొచ్చి ఇక్కడ భారత రాజ్యాంగాన్ని రాస్తామని నెహ్రూ గారిని సరోజిని నాయుడు పంపిస్తే ఆ ఐవర్ జెన్నింగ్స్ ని కలుస్తారు. అయ్యా ఐవర్ జెన్నింగ్స్ గారు, మా భారత రాజ్యాంగానికి, మా భారతదేశానికి నువ్వు రాజ్యాంగాన్ని రాసి పెట్టాలన్నప్పుడు సరే నేను రాస్తాను, కానీ నాకు కొంత డబ్బులు ఇవ్వాలంటే సరే మీరు కోరుకున్నంత ఇస్తామని మాట్లాడినప్పుడు ఆ రాజ్యాంగ పరిషత్ లిస్ట్ ఇవ్వమంటే ఆ లిస్టు సభ్యులు చూస్తూ అంబేద్కర్ గారిది ఐదో పేరుగా ఉంటది. అంబేద్కర్ గారు ఉన్నారుగా ఈ సభ్యులుగా అంటే అవునంటే మీ దేశంలో ప్రపంచ మేధావిని పెట్టుకొని మీ దేశంలో ప్రపంచ మేధావిని పెట్టుకొని నా దగ్గరకు వచ్చారు. అంబేద్కర్ గారి జ్ఞానంలో అంబేద్కర్ గారి జ్ఞానంలో నా జ్ఞానం ఇసుక రేణువంత, నా జ్ఞానం ఇసుక రేణువంత. ఎందుకంటే నేను అనేక దేశాల రాజ్యాంగాలు రాసేటప్పుడు నాకు తెలియని అర్థం కాని అంటే నేను స్పెషల్ ఫ్లైట్ లో మీ దేశానికి వచ్చి అంబేద్కర్ గారి దగ్గర కూర్చొని ఆ విషయాలు తెలుసుకొని వచ్చి రాజ్యాంగాలు రాస్తుండేవాడిని. కాబట్టి అంబేద్కర్ గారు ఉండగా నేను రాజ్యాంగాలు రాయలే రాయలేనంటే అప్పుడు వాళ్ళకి కళ్ళు తెలుసుకొని వచ్చి గాంధీ గారికి చెప్తాడు, అయ్యా ఐవర్ జెన్నింగ్స్ ఇలా అన్నాడంటే అప్పుడు వెంటనే రాజ్యాంగ పరిషత్తును సమావేశపరిచి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున ముసాయిదా కమిటీ ఏర్పడేది ఏర్పడేది. ఆ ముసాయిదా కమిటీకి చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ కమిటీలో ఏడుగురు ఉన్నారు. అంబేద్కర్ గారు చైర్మన్. ఆ ఏడుగురు అంబేద్కర్ గారు ఎనిమిది మంది కలిసి భారత రాజ్యాంగాన్ని రాయాల్సి ఉంటే ఆ ఏడుగురు సభ్యులు కూడా ఒక్కరోజు కూడా ఢిల్లీ వైపు తిరిగి చూడలేదు. ఒక ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు, ఒక్కొక్క ఆయన వ్యాపారం అని విదేశాలకు వెళ్ళిపోయారు. ఆ రకంగా ఏడుగురు సభ్యులు కూడా తిరిగి చూడకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ బాధ్యతని తన భుజ స్కంధాల మీద వేసుకొని తన ఆరోగ్యం క్షీణించిన, బొట్లు బొట్లు పాసపడుతున్న సంచి తగిలించుకొని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు నిద్రలేని ఆహారం తినకుండా ఎప్పుడో తింటూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి మనకి గొప్ప భారత రాజ్యాంగాన్ని అందించారు. మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూల్స్, ఇరవై రెండు భాగాలుగా భారత రాజ్యాంగాన్ని రచించి ఆ భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్తులో ఇచ్చినప్పుడు తమిళనాడు ఎంపీ శ్రీనివాసాచారి గారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.